హాయ్ ఫ్రెండ్స్, ఇదే నేను మీకు చెప్పబోయే చుప్పులు. దీన్నే సకిలాలు అంటారు. అలాగే వివిధ ప్రాంతాల్లో వివిధ రకాల పేర్లతో పిలుస్తారు. ఇక్కడ ఫేమస్ ఇది. ఈ చుప్పులు అనేవి ఇక్కడ చేయటం అనేది ఫేమస్. ఇక్కడ చుప్పులు అనేవి విదేశాలు కూడా వెళ్ళాయంటే అది కాదు, ఆ విధంగా వీళ్ళంతా ఫేమస్ అయ్యారు. సుమారుగా 50 సంవత్సరాల నుంచి ఈ చుప్పుల్ని ఇక్కడ చేయడం జరుగుతుంది. దాని వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగో ఫ్రెండ్స్, ఈమె సుభద్రమ్మ కోడలు. అదిగో పిండి తీశారు. ఈ పిండి ఏంటంటే ఒక 3 కేజీల పిండి అనుకోండి, 1 కేజీ నువ్వులు కూడా వేస్తారు అందులో. అలాగే ఉప్పు, తగినంత నీరు అలా వేసి ముందు చాలా బాగా ముద్ద కలపాలి.
వాము.
చాలా కష్టం అది యాక్చువల్గా. చాలాసేపు కలిపి ఆ ముద్దను రెడీ చేస్తారనమాట. ఈ తయారు చేసిన తర్వాత అప్పుడు తర్వాత చుప్పుల్ని చుడతారు. అప్పుడు కోడలు అత్త ఇద్దరు కూడా ఆ చుప్పుల్ని చుడతారు. అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది ఫేమస్ అండి, ఇక్కడ చాలా చాలా ఫేమస్. ఆ పెద్దావిడ పేరు యాక్చువల్గా సుభద్రమ్మ. చూడండి, చూస్తున్నారు కదా. కానీ ఎవరు సుభద్రమ్మ అని పిలవరు, ఎందుకంటే ఆమెకు సుప్పులమ్మ, సుప్పులత్త, సుప్పుల పెద్దమ్మ, సుప్పులమ్మమ్మ ఇలా పిలుస్తుంటారు అనమాట. అలాగా వాళ్ళ ఇంటి పేరు అనేది చుప్పుల్లో వచ్చిందనమాట. ఎవరైనా కొత్తవారు చుప్పులు కావాలంటే అక్కడికి వెళ్ళి సుప్పులో ఇల్లేది అని అడుగుతారనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా 50 సంవత్సరాల నుంచి ఇది ఒక ప్రధాన వృత్తిగా వాళ్ళు చేసుకొని జీవనం సాగిస్తున్నారు. అంతకుముందు ఆయన ఉండేటప్పుడు కూడా ఇది ప్రారంభించి ఆయన చనిపోయిన తర్వాత ఇదే ప్రధాన వృత్తిగా చేసుకున్నారు. ఆ విధంగా చాలా మంచి పేరు తెచ్చుకున్నారు ఈ సుప్పుల విషయంలో. మరి ఏజెన్సీలో అలాగే ప్లెయిన్లో కూడా ఈ సుప్పులు చాలా ప్రాధాన్యతను సంతరించుకున్నాయి.
అమెరికా వరకు వెళ్ళిపోయాయి.
ప్రతి ఒక్కరు కూడా ఈ గుమ్మలక్ష్మీపురం సుప్పులు అంటే చాలా చాలా పేరుంది, చాలా టేస్ట్గా ఉంటాయి. ఎవరు చుట్టాలు వచ్చినా, ఎవరు చుట్టాలు ఇంటికి వెళ్ళినా సరే తప్పనిసరిగా ఈ చుప్పుల్ని తీసుకెళ్ళడం అనేది ఒక ఆనవాయితీ అయిపోయింది గుమ్మలక్ష్మీపురంలో. అంత డిమాండ్ ఉందన్నమాట. ఎందుకంటే వర్షాలు పడినప్పుడు కొద్దిగా ఇబ్బంది, అప్పుడు ఇంకా డిమాండ్ అయిపోతుంది అనమాట వీళ్ళకి. ఆ విధంగా ఇవి చాలా ఎంతో నేర్పుతో చక్కగా ఎక్కడ కూడా క్వాలిటీకి కానీ క్వాంటిటీకి కానీ ఇబ్బంది లేకుండా చాలా చక్కగా చేస్తారు. ఇది అమ్మ పెద్దమ్మ, ఇది చుప్పు ఎంత? ఇది 5 రూపాయల చుప్పు.
5 రూపాయలు.
5 రూపాయలకి అమ్ముతారు. 100 రూపాయలకి ఒక ప్యాకెట్ తయారు చేస్తారు. అవి చాలా చక్కగా మంచి సేల్స్తో ఇవి విక్రయించబడుతుంటాయి. ప్రతి ఒక్కరు కూడా దీన్ని చాలా ఇంట్రెస్ట్గా తింటారు.
చాలా దూరం బాబు అమెరికా వరకు వెళ్ళిపోయాయి.
ఇది విదేశాలు కూడా, అమెరికా కూడా ఈ చుప్పులు అనేవి వెళ్ళే ఇక్కడి నుంచి.
వెళ్ళిపోయాయి.
ఎందుకంటే ఎవరు వెళ్ళినా సరే తప్పనిసరిగా వీటిని తీసుకెళ్తుంటారు కంపల్సరీగా.
ఇవే తెమ్మంటారు
ఆ విధంగా అంత ప్రసిద్ధి చెందింది గుమ్మలక్ష్మీపురం చుప్పులు.
నీకు. నెల రోజుల వరకు ఉన్నాయి డబ్బు.
నెల రోజులున్నా సరే ఇది పాడవని ఆమె చెప్తున్నారు.
ఏ డబ్బు?
అంత పేరున్న చుప్పులు ఇవి. వాటిని మీకు అందిద్దామనే నేను ఈరోజు ఈ వీడియో మీకు చేస్తున్నాను. ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసి మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి, కామెంట్స్ తెలియజేయండి. మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, చుప్పులు రెడీ అయిపోయాయి. వీటిని ఒక అరగంట నుంచి గంట వరకు ఆరనిస్తారు. తర్వాత వాటిని మంచి బాగా మరగేసి ఆయిల్ని దానిలో వేపుతారు. అది చూడండి, ఒక ఆవిడ అక్కడ వేపుతున్నారు. ఇలా ఎవ్రీడే ఈ చుప్పుల్ని తయారు చేస్తారు. ఎంత తయారు చేసినా ఇక్కడ డిమాండ్ అనేది తగ్గట్లేదు, చాలా డిమాండ్ ఈ చుప్పులకి. అందుకోసమే ఈ వీడియో చేశాను. ఈ వీడియోపై మీ కామెంట్స్ తెలియజేయండి. Thank you friends.